అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. భగవాన్ అంటే గుర్తొచ్చేది మనకు శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణ అవతారానికి సృష్టికర్త అయిన విష్ణుమూర్తి పురాణంలోని ఈ కథను మీకోసం. ఈ పౌర్ణమి రోజున ఈ కథ విన్నారికి కథ విన్నవారికి ఆ శ్రీ మహావిష్ణు ఆశస్సులు పరిపూర్ణంగా ఉంటాయి. ఒకరోజు శ్రీ మహావిష్ణువు సతీమణి లక్ష్మీదేవి విష్ణువుతో ఇలా అంటుంది: స్వామి, నువ్వు సృష్టించిన ఈ ప్రపంచం ఎంతో సుందరంగా ఉంది, ఎంతో నిజ రూప ప్రమాణంగా ఉంది. ఈ ప్రేమ, అనుభూతి, స్నేహం మనసులో శతకోటి ఆలోచనలకు నిలయమైన పూల సువాసన, సుగంధ పరిమళం వెదజల్లే ఈ ప్రకృతి అతి మధురంగా ఉంది. ఈ క్షణం ఇది మధురంలో తీయదనం భావనల సాక్షాత్ దేవతలను సైతం మైమరపిస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి వైపు చూసి పక్కను నవ్వుతూ, ఏమిటి దేవి, నిన్ను ఈ సృష్టిలోని ప్రకృతి ఇంతగా ఆకర్షి ఆకర్షించిందా దేవి అంటాడు. అవును ప్రభు, నాకు చాలా బాగా నచ్చింది ఈ ప్రకృతి అంటుంది. అత్యంత సుందరం, అత్యంత మధురం, కానీ మధురాతి మధుర భావనలు పొందే భాగ్యం కేవలం ఆ మానవులకే సొంతం దేవి, మానవులకే సొంతం అంటాడు శ్రీ మహావిష్ణు. ఏ మానవుడైతే ఈ సుందర ప్రకృతి కాపాడుకుంటాడో అలాంటి వాళ్లకు అద్భుతమైన శక్తినిస్తుంది, శాంతి మార్గాన్ని ఇస్తుంది. ఈ ప్రేమ, ఈ స్నేహం, మమతానురాగాలు మానవ జాతికి సాంస్కృతిక సంప్రదాయాలు నేర్చుకోవడానికి ఇదొక గొప్ప అనుభూతి దేవి అని శ్రీ మహావిష్ణువు చెప్పగా, సమాజంలో మానవులకు సభ్యత నేర్పుతుంది, మహనీయులకు తీర్చిదిద్దుతుంది దేవి. ఈ మానవుడు అయితే ఈ అద్భుత భావనలను విస్మరిస్తాడో అలాంటి వాళ్ళు పశు పక్షాదుల కన్నా హీనంగా మారిపోతారు దేవి. ఇదే లోకం సత్య సత్ నిత్య సత్యం, ఇదే దేవి నిత్య సత్యం అంటే అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు దేవి అనగానే, నా ప్రార్థన అది మాత్రమే కాదు స్వామి, నీవు సృష్టించిన ఈ సుందర ప్రపంచాన్ని సృష్టించారు. ఈ ప్రేమానురాగాలను, స్నేహ భావాలను, ఈ ప్రేమ చల్లదనాన్ని మీరే అందించారు. ఈ జీవన మాధుర్యాన్ని చవిచూపారు. నా మదిలో సృష్టికి దాసోహం అయిపోతుంది ప్రభు. శ్రీ మహావిష్ణువు యొక్క చిరుమందహాసంలో అంతర్ద అంతరాత్మదనం తెలుసుకోలేకపోయింది శ్రీ లక్ష్మీదేవి. ప్రపంచంలోని ఒక పార్శ్యాన్ని మాత్రమే గ్రహించింది లక్ష్మి. ఇలా భూదేవి మనసులో తలుచుకున్న పలుకులే ఇవి. మరొక రూపంలో ఆ దేవునికి విదతం, సృష్టిలో ఏం జరిగేది ఆయనకు తెలుసు, అదే జరుగుద్ది. కానీ మానవ జన్మతో పాటు మానవ జన్మలో దురాశ, ఆకాంక్షలు చెలరేగి అది మానవ జీవితంలో పెచ్చులేని కల్మషం పెరిగిపోయింది మానవుడిలో. బలవంతులు, బలహీనులు, ధనికులు, పేదలు, పాలకులు, పరిపాలకులు అని అంతరాయం ఏర్పడింది. శక్తి సామర్థ్యాలు పెచ్చిమీరి బలహీన సరిగా బలహీన కలిగి వారి బల బలవంతంగా అజమాయిషీ చేసి స్థాయికి దిగజారిపోయారు. కపట ప్రేమానురాగాలు, హింసలు, దౌర్జన్యం పెరిగిపోయాయి. యుద్ధాలు జరిగాయి. మనుషులు విపరీతంగా హింసాత్మక చర్యలకు ఎక్కువైపోయాయి. నా మనసు మనస్తత్వం మరింత కృంగిపోయింది. నేను ఆందోళన చెంది మానవులకు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాను, కానీ వినలేదు. ఒకరినొకరు చంపుకుంటూ రక్తపుటేరులో ప్రవహించే మానవుల్లో స్వార్థం ఎక్కువ పెరిగిపోయింది. కానీ నా ఆక్రందన దేవలోకం వరకు వినిపించింది. శ్రీమన్నారాయణ, ఏమిటి, ఏమైంది? నీ సుందరమొహంలో దీనాలోచన దేనికై దేవి? ఆలోచన నీ మదిలోని ఈ దిశ దిశలకు కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి, ఏం లేదు ప్రభు, నా ఆలోచన ఒక్కటే. చిత్రకారుడు సృష్టించిన చిత్రాన్ని ఎవరైనా పాడు చేస్తే విషమంతమైన చింత కలగదా? తాను చెక్కిన శిల్పాన్ని ఎవరైనా ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తే శిల్పకి కూసంతైనా కోపం రాదా ప్రభు? అప్పుడు శ్రీ మహావిష్ణు, చిత్రకారుడు ఎవరైనా చిత్రాన్ని సమర్పిస్తే ఆ చిత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ శిల్పం అందుకున్న వారిదే కదా దేవి. నీవు ప్రశ్నించే ప్రశ్న ఏమిటో నాకు బాగా అర్థమైందిలే అంటూ చిరునవ్వు నవ్వారు విష్ణుమూర్తి. అప్పుడు లక్ష్మీదేవి ప్రభు తమరు అప్పుడు లక్ష్మీదేవి ప్రభు తమరు సర్వాంతర్యామి. బహుశా నువ్వు భూలోకంలో జరుగుతున్న పరిమాణాల పరిణామాలకు బాధపడుతున్నావా దేవి అనగానే అప్పుడు లక్ష్మీదేవి, అవును, చాలా అమితంగా బాధపడుతున్నాను స్వామి. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు ఇంత అహంకారం, ప్రేమానురాగాలు అందించారు? కాకపోతే వాళ్ళ మధ్య చిచ్చులెందుకు, ద్వేష భావాలను ఎందుకు కలిగించావు ప్రభు అనగానే, ఏం జరుగుతుందో ఏం జరుగుతున్నదో అది ముందుగానే విధాత బ్రహ్మదేవుడు రాసిపెట్టాడు. తిరిగి ఆ రాతను మార్చడానికి బ్రహ్మకు అసాధ్యం. మానవ జాతికి ఇదొక పరీక్షా సమయం దేవి. మరి అటువంటి మానవాళి ఎందుకు సృష్టించారు స్వామి అనగానే, మీరు సృష్టించిన సృష్టిలో అంధకారాన్ని ఎందుకు నింపుతారు అని ఇలా అడుగుతుంది లక్ష్మీదేవి. అంటే నీ మాటల్లో పరమాత్మ పరమాత్మ ఏమిటి దేవి, పరమార్థం ఏమిటి దేవి అని ఇలా విష్ణుమూర్తి అడగగానే, రాత్రి మాత్రమే ఉంటే సరిపోతుంది కదా, రాత్రి పగలు తోడుగా ఉంటేనే సృష్టి అందం, మానవ జాతికి ఆనందం దేవి. అప్పుడే మానవ జాతి జన్మకు ఒక అర్థం దొరుకుతుంది. విషం లేకపోతే అమృతం విలువ ఎలా తెలుస్తుంది? అలాగే పువ్వు యొక్క సుకుమారత్వాన్ని ముళ్ళు ఉంటూనే కదా సౌందర్యం కలదని తెలుస్తుంది. అలాగే గ్రీష్మం లేకుండా వసంతకాలం అందం ఎలా చేకూరుతుంది చెప్పు? కానీ మానవులను చరిత్రను సృష్టించడానికి మనం అర్హులం కాదు దేవి. అది వారికే వదిలేశాం. అప్పుడే వారు అది తెలుసుకోవాలి. మానవునికి అందుకే జ్ఞానం అనే దీపం వెలిగించి వాళ్ళే న్యాయ అన్యాయాలను, కష్ట సుఖాలను, వివేక అవివేకాలను తెలుసుకోవడానికి ఇది ఒక మంచి సమయం దేవి. ఒకవేళ మానవుడు వివేకం తెలుసుకోలేదంటే ఈ అంధకారంలో చిక్కి అంధకార వెలుగు కాటు వేస్తూ ఉంటే అప్పుడు తమరు ఏం చేస్తారు ప్రభు అని లక్ష్మీదేవి అడుగుతుంది. విష్ణుమూర్తి నవ్వుతూ, దేవి నువ్వేమీ చింతించకు. ఏనాడు సత్యం అసత్యం అసత్యంగా, ధర్మం అధర్మ అధర్మంగా మారుతాయేమో అన్నాడు ఖచ్చితంగా ధరిత్రిపై జన్మిస్తాను. మేం వాగ్దానం ఇస్తున్నాం దేవి, నేను తప్పకుండా ఈ భూమి మీద అధర్మాన్ని నిలపటానికి జన్మిస్తాను అని విష్ణుమూర్తి చెప్తాడు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఒకనాడు ఏమన్నారంటే, మానవ జీవనానికి మాత్రమే సృష్టించడం లక్ష్మీపతి యొక్క కార్యం. కానీ వారికి మానవ జీవనంలో కానీ లేక మానవ జీవన గమనంలో కానీ మార్పులు మానవాళికి వదిలేశానని విష్ణుమూర్తి అంటారు. విష్ణు భగవానునికి అచ్యుతుడు అనే నామం కూడా ఉంది. అచ్యుత్ అంటే తీసివేయటం అని అర్థం. ఆయనను తీసివేయగలవారు ఈ పద్నాలుగు లోకాలలో ఎవ్వరూ లేరు. అచ్యుత అంటే తీసివేయలేనిది అని అర్థం. అంటే ఆయనని తీసివేయటం ఎవ్వరికీ సాధ్యం కాదు అని అర్థం. అటువంటి ఈ భగవానుడు ఎక్కడ ఉంటారు అంటే, ఆభరణాలన్నింటిలో బంగారం ఎలా ఉంటుందో అలాగే సర్వాంతర్యామి అయిన ఆ విష్ణు భగవానుడు అంతా ఉన్నాడు. ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, అక్కడ లేడు అని చెప్పలేం కదా. ఆయన లేని ప్రదేశం అంటూ లేదు. ఆయన నివాసం వైకుంఠం. అందుకే విష్ణులోకం అని పేరు పేరు. విష్ణులోకం అన్ని లోకాలకు పైన ఉంటుంది. దానికి పైన మరింకేం లోకం లేదని రామానుజులు వారు చెప్పారు. మన దేవాలయ శిఖరాలపై ఉండే కలశం పేరు పర్వత ఆకారంగా ఉంటుంది. ఈ బ్రహ్మాండానికి కేంద్ర బిందువు మేరు పర్వతం. ఆ మేరు పర్వతం హిమాలయాల్లో ఉంది. విశ్వానికి భూమి కేంద్రమైతే ఈ భూమికి కేంద్రం ఆ మేరు పర్వతం. విష్ణు నివాసమైన వైకుంఠం భూమికి సుమారు రెండు వందల అరవై రెండు లక్షల యోజనాల దూరంలో సత్యలోకానికి పైన ఉంది. ఈ సత్యలోకానికి బ్రహ్మలోకం అని కూడా పేరు. విశ్వానికి దక్షిణాగ్రంలో ఉండే విష్ణు భగవానుడు లోకాన్ని కాపాడుతూ ఉంటారు. ఆ మహర్షుల భావన ఇది. ఋగ్వేదం విష్ణువు గురించి ఇలా చెప్పబడుతూ ఉంది. దేవతలు సదా విష్ణుధామమైన వైకుంఠం వైపు చూస్తూ ఉంటారు అని దీని అర్థం. ఈ విషయం రాక్షస గురువు శుక్రాచార్యులు చెప్పారు. విష్ణు స్వరూపం కానిది ఈ సృష్టిలో ఏదీ లేదు అని శుక్రాచార్యులు పరీక్షితు మహారాజుకు చెప్తారు. వేదం ఎక్కడ ఉందో, ధర్మం ఎక్కడ ఉందో అదే విష్ణుమయం.
ఈయన వేదాలను రక్షించి వేద రక్షణే ఈ లోకరక్షణగా చేస్తాడని వ్యాస మహర్షి అన్ని దానాలలో ఆధ్యాత్మిక విద్యాదానం చాలా శ్రేష్టమని, లౌకిక విద్యాదానం, ప్రాణదానం, అన్నదానం ఆ తరువాత వరుసలో నిలుస్తాయని చెప్పారు. దీన్ని బట్టి ఆధ్యాత్మిక విద్యాదాన ప్రస్థానం తెలుస్తుంది కదా. ఈ ఆధ్యాత్మిక విద్యాదానంలో పాటు పాలు పంచుకోవడం, కృషి చేయడం సరస్వతీమాత పిల్లలు లక్ష్యంగా చేసుకోవాలి. గంగా స్నానం కన్నా విష్ణు కథలు చదవటం, వినటం ఎక్కువ రేట్ల ఫలితాన్ని ఇస్తాయి అని మహర్షులు చెబుతున్నారు. అగ్నిహోమం ఆరాధన ఒక సంవత్సరం చేస్తే వచ్చే ఫలితం ఈ విష్ణు పురాణం యొక్క ఒక్కసారి చదివినా విన్నా కలుగుతుందని చెబుతూ ఉంటారు. జ్యేష్ఠ మాసంలో శుక్ల ద్వాదశి నాడు యమునా స్నానం చేసి మునులు వెళ్ళి కృష్ణుణ్ణి ఆరాధిస్తే వచ్చే ఫలం విష్ణు పురాణం చదివిన ఫలితం కలుగుతుంది అని చెప్పారు. శ్రావణ మాసంలో విష్ణు పురాణంలోని కథలను కొన్ని చదివినా దుస్వప్న దోషాలు పోతాయట. విష్ణు పురాణం విన్నవారికి పాపాలు పోతాయి, కీర్తి ఆరోగ్యం కలుగుతాయని ఈ గ్రంథం తెలియజేస్తుంది. సూర్యగ్రహణం సమయంలో యమునలో స్నానం చేసి వైదిక బ్రాహ్మణులకు గోదానాలు ఇచ్చే ఫలం ఇది రాసిన వారికి కలుగుతుందని తెలపబడుతుంది. అన్ని వేదాల కన్నా ప్రాచీనమైన ఋగుర్వేదంలో విష్ణు భగవానుని స్తుతి చేస్తూ ఐదు సూక్తులు కనిపించాయి. యజుర్వేదంలో విష్ణు భగవానుని వర్ణన కూడా ఉంది. వేదవ్యాసుడు రాసిన అష్టాదశ పురాణాలను విష్ణు భగవానుని శరీర అవయవ భాగాలను అభివర్ణించారు. బ్రహ్మ పురాణం ప్రకారం దీనిని విష్ణు భగవానుని శిరస్సుగా అభివర్ణించారు. పద్మపురాణం ప్రకారం విష్ణుమూర్తి హృదయంగా అభివర్ణించారు. దీనిని మహా విష్ణు పురాణం దీనిని ఆ మహావిష్ణువు భగవానుని కుడి చేయిగా అభివర్ణించారు. వాయు పురాణంలో విష్ణు భగవానుడు ఎడమ చేయగా, శ్రీ మగద్భాదం మద్భాగవతంలో తొడలుగా అభివర్ణించారు. నారద పురాణంలో విష్ణు భగవానుని నాభిగా, మార్కండ పురాణంలో కుడి పాదముగా అభివర్ణించారు. అగ్ని పురాణంలో శ్రీహరి ఎడమ పాదంగా, భవిష్య పురాణంలో విష్ణు భగవానుని కుడి మోకాలుగా, బ్రహ్మ వైవర్త పురాణంలో విష్ణు భగవానుని ఎడమ మోకాలుగా అభివర్ణించారు. లింగ పురాణంలో కుడి చీలమండంగా వర్ణించగా, వరాహ పురాణంలో ఆ విష్ణు భగవానుని ఎడమ చీలమండలానిగా వర్ణించసాగింది. స్కంద పురాణంలో కేశాలుగా, వామ పురాణంలో చర్మంగా, కూర్మ పురాణంలో వీపు భాగంగా, మత్స్య పురాణంలో మెదడుగా, అలాగే గరుడ పురాణంలో మాంసారంగా, బ్రహ్మాండ పురాణంలో ఎముకలుగా అభివర్ణించారు. ఇలా పద్దెనిమిది పురాణాలు విష్ణు భగవానుని శరీర భాగాలుగా అభివర్ణించడం జరిగింది. విష్ణు పురాణం విన్నా చదివినా ఎంతో పుణ్యం అని చెప్పి తెలవబడుతుంది కదా. ఈరోజు ఈ కథను ఇప్పటిదాకా విన్న వారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ విష్ణు భగవానుడి పరిపూర్ణ అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.